టమాటా పచ్చడి చేసుకునే విధానం చెప్తా. ఇగో టమాటా పచ్చడి ఎండిన పొడి వేసుకుంటారు కదా, నేను ఎండిన పొడి వేయకుండా ఇగో పండు మిరపకాయలు వేసి టమాటా పచ్చడి చేసే విధానం చూపిస్తా చూడండి. ఇగో అర్ధ పావు ఎల్లిపాయలు, అర్ధ పావు చింతపండు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ వేసి పండు ఏం చేయాలి, ఏర్లు తీసిన ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కోసుకో. అయ్యో గ్యాస్ ఆన్ చేసుకుందాం, ప్యాన్ పెట్టుకుందాం. టమాటాలను తుడుచుకొని మంచిగా ఆరబెట్టుకొని కడిగేసుకుందాం. మంచిగా ఉడికించుకుందాం. చిన్న రామక పండ్లు కూడా వేసిన మంచిగా పుల్లగా మంచిగా ఉంటుందని. ఇగో చింతపండు వేసుకుందాం. మగ్గిరాక మూత పెట్టుకుందాం. చిన్న ప్యాన్ కొన్ని మెంతులు, ఆవాలు వేసుకుందాం. ఎట్లా ఉడికినాయో చూద్దాం. చూసినావా, ఈ నీరంతా పోయినాక ఇందులోనే టమాటా నీరుతోనే చింతపండు కరుగుతుంది. నిజం. ఆవాలు మెంతులు దంచుకుందాం. ఆహా, మిరప పండ్లు మిక్సీ పట్టుకుందాం. నాలుగు ముక్కలు చేయి, తొందరగా అయిపోతాయి. ఉడికిందే చూసి ఆఫ్ చేసుకుందాం. ఓకే, చూసిరా ఎట్లా మగ్గిందో అలా మంచిగా. సరే సరిపోతాయిలే. ఇగో దీన్ని ఒకటేసారి వేసుకుంటున్నా కొన్ని అని, మరి ఏమంటే చూద్దాం. అర్ధ ఇగో నేనైతే అర్ధ పావున్ వేస్తాను జీలకర్ర, ఎల్లిపాయలు పోసుకుంటాను. అర్ధ పావున్ అయితే తీసుకున్నా. ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. ఇక తీయాలి. ఒక్కసారి గిర్రు అనిపించుకుందాం.
ఇగో ఇందాక మనం మెంతులు ఆవాలు వేంపుకున్నాం చూడు, అదే పొడి. ఇప్పుడు ఇందులో వేసుకుని కలుపుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు వేసుకుందాం, సాల్ట్ ఇంకొంచెం వేసుకుందాం,
మరి ఇంత చప్పగా ఉన్నది.
పోపు పెట్టుకుందాం. ఇగో గ్యాస్ అంటు పెట్టిన, ఇగో నూనె పెట్టుకుందాం. ఇప్పుడు శనగపప్పు వేసుకుందాం, ఆవాలు వేసుకుందాం, ఎండుమిర్చి,
ఉల్లిపాయలు
కొంచెం పసుపు వేసుకుందాం.
చల్లారాలి నూనె.
చల్లారినాక.
చల్లారినాక ఇలా పోసుకొని కలిపి పెట్టుకోవాలి.
ఇందాక పోపు పెట్టుకున్నాం చూడు, పోపు చల్లారింది, కలుపుకుందాం. కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇంత వద్దాం, మస్తు ఉంటుంది. ఇప్పుడు పచ్చడి డబ్బలు ఎత్తుకుందాం. పచ్చడ పచ్చడ టమాటా టమాటా మిరప పండ్ల పచ్చడ. ఆహా ఏమి రుచి! ఆహా, ఇలా నూనెలా, ఇలా పచ్చళ్ళ, ఆహా నీక ముక్క నాక ముక్క, అయ్యమ్మా మస్తు ఉంది పో. బుక్ పెట్టన్నా
వద్దు.
చూడండి బాబు, మా పిల్లగాడు కూడా తింటాడు. సూపర్ ఉన్నది. ఇంకిత తినబుద్ధి కానీ మళ్ళీ అప్పుడు పట్టదని తింటలేదు.